బోసి నవ్వుల బుజ్జాయికి చిట్టి చేతిలోకి గోరింటాకు పెట్టి ఎర్ర జాబిలిని తెప్పిస్తే, పట్టు పావడాలో ముస్తాబైన అమ్మాయి అరచేతుల నిండా వంపులు తిరిగిన పూలతీగ మెహందీ డిజైన్ వేస్తే, కాబోయే పెళ్లి కూతురు ముస్తాబులో సింధూరంలా పండిన పెళ్లి పల్లకి హెన్నాను భాగం చేస్తే చూడటానికి రెండు కళ్ళు చాలవు. అంతగా అందంతో భాగమైంది కాబట్టే పిల్లల నుంచి పెద్దల వరకు గోరింటాకు మీద అంతలా మనసు పారేసుకుంటారు. ప్రతి అలంకరణలోనూ మెహందీని జత చేసుకుంటారు. ఈ ఇష్టాన్ని రెట్టింపు చేయడానికే సరికొత్త మెహందీలు, హెన్నా పరికరాలు, గోరింటాకు ఉత్పత్తులు వచ్చేసాయి. ఇంత డిమాండ్ ఉన్న ఈ గోరింటాకు ఎక్కడి నుంచి ఎక్కువగా వస్తుందో, ఇప్పుడే ఎందుకు పెట్టుకోవాలి చూద్దాం రండి. ఒకసారి అమ్మను అడిగి చూడండి, ఒకప్పుడు గోరింటాకు పెట్టుకోవడానికి ఎంత శ్రమ పడేవారో. ఆకు కోసుకు వచ్చి రోట్లో రుబ్బి చేతులకు పెట్టేవారు. అలా పెట్టాక అది ఎర్రగా పండాలంటే కొన్ని గంటలు కదలకుండా కూర్చొని ఓపిగ్గా ఎదురు చూడక తప్పేది కాదు. అయితే కాలంతో పాటే గోరింటాకు మారుతూ వచ్చింది. క్షణాల్లో అరచేతుల మీద సరికొత్త డిజైన్లు తీసుకొచ్చే కోన్లా తయారైంది. అంతేనా, ఆ డిజైన్లోని వైవిధ్యాన్ని రంగుల్లో చూపించడానికి కలర్ హెన్నా కోన్స్లాను వచ్చేసింది. మెహందీ ఎప్పుడు ఎర్రగానే పండాలా? వేసిన డిజైన్లకు తగ్గట్టు ఆకులు పచ్చగా పువ్వులు రంగుల్లో పండితే బాగుంటుంది కదా అని ఏ అమ్మాయి గట్టిగా కోరుకుంటుందో దా కానీ ఆకుపచ్చ, గులాబీ, నీలం ఇలా రంగు రంగుల్లో ఈ కలర్ కోన్లు అందుబాటులోకి వచ్చేసాయి. ఇంకా అమ్మాయి అరచేతులకు అదనపు మెరుపులు తెచ్చే గోటి రంగుల్లోనూ ప్రత్యేక ఆకర్షణగా మెరిసిపోతూ గోరింటాకు నెయిల్ హెన్నాలు మారింది. చేతిలో మెహందీ డిజైన్లు పెట్టుకున్నట్టే గోళ్లకు ఈ నెయిల్ హెన్నాను అద్దితే చాలు, ఎరుపు ముదురు ఎరుపు, మెరూన్ రంగుల్లో చేతి గోళ్ళు ఆకట్టుకుంటాయి. రసాయనాలు లేకుండా గోరింటాకు రంగులో కనిపించడమే వీటి ప్రత్యేకత. కోనులు కలర్స్లోను నెయిల్ హెన్నా ఇవన్నీ బాగున్నాయి. కానీ అసలు పెట్టుకోవటానికే సమయం లేకపోతే, డిజైన్ వేయటమే రాకపోతే అలాంటి వారికి సరికొత్త వెసులుబాటును తీసుకొచ్చింది హెన్నా. టాటూ, తీగలు, పూలు తదితర డిజైన్లు ఉండే ఈ టాటూ షీట్ను చేతిపైన అతికించి కాసేపటికి పైకి లాగామంటే దాని పైనున్న డిజైన్ చేతి మీద కనిపిస్తుంది. ఈ వాటర్ ప్రూఫ్ హెన్నా టాటూ మూడు నాలుగు రోజులైనా చెదిరిపోకుండానే ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ తరానికి తగ్గట్టుగా గోరింటాకు రెడీమేడ్ హెన్నా పేస్ట్ నుంచి గోటి రంగుల వరకు ఎన్నో తీరులుగా తయారైందన్నమాట. ఈ గోరింటాకు ఆషాఢ మాసంలోనే ఎందుకు పెట్టుకోవాలి? గోరింటాకుని సంప్రదాయం వెనుక రకరకాల కారణాలున్నాయి. ఈ మాసంలో వర్షాలు పడి వాతావరణం అంతగా చల్లగా మారుతుంది. సూక్ష్మక్రిములు పెరిగి అంటురోగాలు వ్యాపిస్తాయి. బయట వాతావరణానికి తగ్గట్టు శరీర ఉష్ణోగ్రత మారదు కాబట్టి ఒంట్లోని వేడిని తగ్గించే గోరింటాకును పెట్టుకుంటే ఆ సమస్య తీరుతుందనే ఆలోచనతో ఈ ఆచారం మొదలైందట. ఇంకా మహిళలు పనులు చేస్తూ అస్తమానం నీటిలో తడుస్తూ ఉంటారు. చర్మం, గోళ్ళు ఆరోగ్యానికి ఉపయోగపడే గోరింటాకును పెట్టుకుంటే వర్షాకాలంలో వచ్చే చర్మ వ్యాధుల నుంచి కాపాడుకోవచ్చని చెబుతారు. ఆధ్యాత్మికంగా గోరింటాకు సౌభాగ్యానికి ప్రతీక అని ఆషాఢంలో మహిళలు గోరింటాకును పెట్టుకోవటానికి ఇష్టపడతారు. ఆయుర్వేదం ప్రకారం గోరింటాకు ఆకులే కాదు, పూలు, వేళ్ళు, బెరడు, విత్తనాలు అన్ని ఔషధాలు గుణాలతో ఉంటాయి. కాలేయ సంబంధిత సమస్యల్ని నివారించడానికి గోరింటాకు చెట్టు బెరడును వాడతారు. చర్మం పైన వచ్చే అలర్జీని తొలగించడానికి గోరింటాకు ఉపయోగిస్తు పడుతుంది. గోరింటాకు అంటే ఎంత ఇష్టమున్నా అందరికీ చక్కని డిజైన్లు వేసుకోవటం చేత కాదు కదా. అలా అని ప్రతిసారి వేరే వాళ్ళతో పెట్టించుకోవటము అవ్వదు. అలాంటప్పుడే చాలామంది సాదా డిజైన్లతో సరిపెట్టుకుంటారు. కానీ అవసరం లేకుండా ఇప్పుడు అరచేతిని అందమైన హెన్నాతో మెరిపించేయచ్చు. అందుకోసం రకరకాల స్టిల్ పెన్సిళ్ళు, బాటిళ్ళు వచ్చాయి. చేతులకి పాదాలకి సరిపడే డిజైన్లతో దొరికే ఈ పెన్సిల్ షీట్లను అతికించుకొని దానిపైన గోరింటాకు నింపితే పెన్సిల్ మీద డిజైన్ చెయ్యి పైన పడుతుంది. ఒకవేళ వేడుకకు తగ్గట్టు అమ్మాయి అబ్బాయిల ముఖాలు దేవుళ్ళ చిత్రాలు మెహందీతో చేపించాలనుకుంటే దేవుళ్ళ రూపాలతో పాటు పెళ్లి, సీమంతం వేడుకల థీమ్లతో వేసుకునేలా బిళ్ళల్లాంటి మెహందీ అచ్చులు వచ్చాయి. వీటిపైన గోరింటాకును వేసుకొని చేతిపైన ముద్ర వేశామంటే ఆ బొమ్మ రూపం దిగిపోతుంది. ఆ తర్వాత కోన్తో మరింత చక్కగా వేసుకోవచ్చు. ఇవే కాదు, ఇంట్లో తయారు చేసుకున్న గోరింటాకుని ఇష్టపడే వారి కోసం హెన్నా పేస్ట్తో డిజైన్ పెట్టుకునేలా బాటిళ్ళు, నెయిల్ క్యాప్లు దొరుకుతున్నాయి. భారతదేశంలో సుమారు ఐదు వేల ఏళ్లుగా గోరింటాకు వాడుతున్నట్టు చెబుతున్నారు. దాదాపు అన్ని రాష్ట్రాల ప్రజలు ఏదో రకంగా మెహందీని ఉపయోగిస్తున్న రాజస్థాన్లోని సోజత్ పట్నం ప్రత్యేకతే వేరు. దాన్ని మెహందీ నగరి అని పిలుస్తారు. ఎందుకో తెలుసా? మన దేశంలో అత్యధికంగా గోరింటాకును పండించే ప్రాంతం ఇదే. మరి దాదాపు అరవై వేల జనాభాతో ఉండే ఈ పట్టణంలో రైతులు, వ్యాపారులు మెహందీ మీదనే ఆధారపడి బతుకుతున్నారు. గోరింటాకును పండించడమే కాదు, ఆకుల నుంచి పొడి చేసే వరకు జరిగే రకరకాల పనులతో వందలాది హెన్నా ఫ్యాక్టరీలు ఉన్నాయి అక్కడ. ఏటా గోరింటాకు ఉత్పత్తితో వెయ్యి కోట్ల రూపాయలని సంపాదిస్తున్నారు. ఈ సోజత్ మెహందీ భౌగోళిక గుర్తింపును అందుకుంది. సెలబ్రిటీలు పెళ్ళిళ్ళప్పుడు ఇక్కడ నుంచే హెన్నాను తెప్పించుకుంటారట. ఈ ప్రాంతంలోని వాతావరణం మెహందీ సాగుకు అనువుగా ఉండటంతో పాటు ఎర్రదనాన్ని తీసుకొచ్చే లాసోన్ వర్ణద్రవ్యం.